కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మాలలు సత్తా చాటి చూపాలని మాల మహానాడు మునుగోడు నియోజకవర్గ కన్వీనర్ మహేశ్వరం కృష్ణయ్య అన్నారు. మునుగోడు మండల కేంద్రం.
మాల మహానాడు మండల అధ్యక్షుడు చలిచీమల యాదగిరి ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో కన్వీనర్ మహేశ్వరం కృష్ణయ్య పాల్గొని మాట్లాడారు. రేపు జరిగే సింహగర్జనకు ప్రతి కుటుంబం నుండి ఒక్కొక్కరు చొప్పున వచ్చి సభను విజయవంతం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మాలల సత్తా చూపించాలని, మన పిల్లల భవిష్యత్ కోసం, భావితరాల కోసం జరుగుతున్న ఈ సంగ్రామంలో అంబేద్కర్ వారసులు, మేధావులు, యువత, రాజకీయ పార్టీలకు అతీతంగా వివిధ సంఘాల నేతలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రెడ్డిమల్ల యాదగిరి, మహేశ్వరం గాలయ్య, అద్దంకి రామలింగయ్య, వర్జాల పరమేశ్వర, రెడ్డిమల్ల వెంకన్న, మహేశ్వరం ఆంజనేయులు, అద్దంకి పాపయ్య పాల్గొన్నారు.
మునుగోడు నియోజకవర్గం నుంచి మునుగోడు నియోజకవర్గ కన్వీనర్గా రేపు జరగబోయే డిసెంబర్ ఆదివారం నాడు ఫస్ట్ తారీఖు నాడు జరగబోయే మాలల సింహగర్జనని మనం అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని, మరియు ప్రతి విలేజ్ నుంచి వెళ్ళి ఖచ్చితంగా మన మాల మా మాలకు సంబంధించిన సోదరులందరినీ విలేజ్ వైజ్గా అందరినీ కదిలించి రేపు ఈ సభను దాదాపు గ్రాండ్లో జరిగే ఈ సభని గ్రాండ్గా సక్సెస్ చేయాలని చెప్పేసి నేను మాల మహానాడు తరఫున మీ అందరినీ కోరుతున్నా. దయచేసి రేపు వచ్చే అందరినీ కలుపుకొని రేపు మనం మాలమహానాడు సింహగర్జన విజయవంతం చేయాలని చెప్పి మీ అందరికీ కోరుతున్నా. మరి ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు సంబంధించి రేపు జరగబోయే కార్యక్రమం, కాకపోతే వాళ్ళు ఏంటంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సరిపోదా పదిహేను శాతం రిజర్వేషను, ఈ పదిహేను శాతం రిజర్వేషన్ మనం ఎస్సీలలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలను సమానంగా పంచుకోవాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిండు. కానీ కొంతమంది ఏంటంటే కేవలం ఒక వర్గం వాళ్ళే, మాలల వాళ్ళే ఎక్కువ అనుభవిస్తున్న రిజర్వేషన్ని, మాకేం దొరుకుతలేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం అవాస్తవం, అది కరెక్ట్ కాదు. ఇంకోటంటే రాష్ట్రంలో మాలలు అసలు ఏం లేరు, మొత్తం మేము ఉన్నాం అని చెప్పేసి మాదిగలు ప్రచారం చేస్తున్నారు, అది కూడా కరెక్ట్ కాదు. ఈ ఈ రాష్ట్రంలో మాలలు దాదాపు ముప్పై లక్షల మంది మాలలు ఉన్నారు. మరి వీళ్ళందరూ మాలలు కాదా? మరి వీళ్ళంతా ఎక్కడ పోయారు? ఇప్పుడు రేపు జరగబోయే సింహగర్జనకు భారీ ఎత్తున మా మాల మహానాడు నాయకులు, కార్యకర్తలు, మా సోదరులు, సోదరిమణులందరూ భారీ ఎత్తున ఇచ్చేసి విజయవంతం చేయాలని చెప్పేసి నేను కోరుతున్నా. జై హింద్.